వర్షాకాలం చలికాలంలో జబ్బు దగ్గు వస్తుంటుంది కదా, ఒక్కసారి ఈ మిరియాల చారు ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు: నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక టమాటో, టేబుల్ స్పూన్ మిరియాలు, 1.5 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ, టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 5 ఎండుమిరపకాయలు. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. అదే జార్లో టమాటా, చింతపండు వేసి మిక్సీ చేసుకోవాలి. కొన్ని వాటర్ కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక పట్టుకున్న పౌడర్ని అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇందాక మిక్సీ పట్టుకున్న టమాటా చింతపండు రసాన్ని ఇందులో వేసి కలుపుకోవాలి. మీ రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని కొంచెం బెల్లం ముక్క వేసి కలుపుకోవాలి. ఓ 10 నిమిషాలు మగ్గాక అందులో కొత్తిమీర వేసుకొని దింపేసుకోవాలి.